మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు. న్యాయం కావాలి, న్యాయం కావాలి. మా డబ్బు మాకు, మా డబ్బు మాకు, మా డబ్బు మాకు, మా డబ్బు మాకు. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. మా డబ్బు మాకు, మా డబ్బు మాకు, మా డబ్బు మాకు. న్యాయం కావాలి, న్యాయం
న్యాయం న్యాయం న్యాయం న్యాయం న్యాయం న్యాయం. పేరు హేమలత, మాది జట్టిగుండ్లపల్లి గ్రామము, పుంగనూరు మండలం, మంగళం వివోటు గ్రామ పంచాయతీ. సంఘమిత్ర అనే లక్ష్మీదేవి అనే సంఘమిత్ర లక్ష్మీదేవి మాకు ఎస్ శివశక్తి గ్రూప్ నుంచి ఎస్సీ లోన్ డబ్బులు, ఒక అమ్మాయి డబ్బులు తెలియకుండానే వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టి ఆ అమ్మాయి అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టి తీసుకుంది. ఒక అమ్మాయి డబ్బులు కట్టేసిన రికవరీ చేసేసిన రికవరీ చేయలేదు. కట్టేసిన డబ్బులు కట్టినట్టు చూపిస్తుంది. ఆడిట్ చేయాలి అవి ఇవి అని చెప్పి లెక్కలు చూపిస్తుంది. డిసెంబర్ ఇప్పుడు సంవత్సరం నుంచి మేము వెలుగు ఆఫీస్ కాడికి, పోలీస్ దగ్గర రెండు సార్లు తిరిగినాము. కానీ పీసీలు కూడా ఏమీ పట్టించుకోలేదు. మాదిగా సంబంధము ఏపీఎం, సీసీ వాళ్ళ పాత సీసీలు, ఏపీఎం అందరినీ రప్పించి, సంఘమిత్రని రప్పించి ఆ లోన్ డబ్బులు మాకు రికవరీ చేయాలని, ఎస్సీ లోన్ డబ్బులు, సిఐఎఫ్ డబ్బులు లక్ష రూపాయలు మా గ్రూప్ పేరు మీద మాకు తెలియకుండానే ఎట్లా చేసిన ఏందో లక్ష రూపాయలు అప్పు ఉంది. అది మొత్తం డబ్బులు రికవరీ చేయాలని కోరుతూ పీడీ గారిని కోరుకుంటూ మీకు చెప్పుకుంటున్నాము.
జట్టిగుండ్లపల్లి జట్టిగుండ్లపల్లి గ్రామము. నా పేరు రేణుక, శివశక్తి గ్రూపు. నా పేరు మీద నాకు తెలియకనే ఆమె యాభై వేలు ఎత్తుకుంది. ఆన్లైన్లో లేదు అని చెప్పింది. సరే అని చెప్పి వచ్చి ఏలు ముద్ర పెట్టిన డబ్బులు ఆమె తీసుకుంది. మళ్ళీ దేవి ఈవో టూ మంగళం ఈవో టూ ఆమె ఎత్తుకొనింది. ఆమె ఎత్తుకొని మళ్ళీ ఆమె చెప్పింది, నేను పొరపాట్లో ఏదో చేసేసినాను, నేను కడతాలే, నీకు ఏ ఇబ్బంది పెట్టను అని చెప్పింది. సరే అని చెప్పేసి సంవత్సరం అయింది. అప్పటి నుంచి అడుగుతానే ఉన్నా. వాళ్ళ ఇంటికాడికి పోతే పోండి మా అంటుందే కానీ కడతాను అని ఒక మాట కూడా చెప్పలేదు. పోలీస్ స్టేషన్ కాడికి పోయినా ఆడా కడతాంలే అని చెప్పినారు. వీటికి వచ్చినాం, సంవత్సరం అయింది, ఇంతవరకు రూపాయి కూడా కట్టలేదు. ఇప్పుడు అడిగితే కట్టము అని వాళ్ళ కొడుకులు అంటున్నారు నాకు.